హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏమంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం మనీని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలా అన్ని దాచిపెట్టుకోవాలి అని చూడబోతున్నామండి. చాలా ముఖ్యమైన విషయాలన్నీ ఉంటాయి, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అసలు మనం ప్రతిరోజు ఎంత మనీని వేస్ట్ చేస్తున్నాం మనకు తెలియకుండానే అని మీరే అనుకుంటారనమాట. ఇలాంటి చాలా విషయాలు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏమంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులకి ఏమైనాయి, అందరం బాగానే సంపాదించుకుంటున్నాం, బాగా ఖర్చు పెట్టుకుంటున్నాం, బాగానే ఉన్నాము, ఏం పరిస్థితులు అనుకుంటారు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏందో తెలుసా అండి, మనం కష్టపడి సంపాదించేది ఎవ్రీ వీకెండ్లో ఖర్చు పెట్టడం అనమాట. బయటకు వెళ్ళేసి చక్కగా హోటల్స్లో తినటం, తిరగటం, విపరీతమైన క్రౌడ్. ఈ మధ్య ఒక వీడియోలో కూడా చెప్పాను, భలే క్రౌడ్గా ఉంది ఎక్కడ చూసినా అని. ఇలా డబ్బులన్నీ మనం ఖర్చు పెట్టి ఖాళీ చేస్తున్నాం. ఆ విషయం మనకి తెలియకుండానే పోతుంది. చాలామందికి తెలిసిద్ది, తెలిసే ఖర్చు పెడుతున్నారు, పర్వాలేదు ఓకే మాకేం ప్రాబ్లం లేదని కూడా ఖర్చు పెడుతున్నారు. ఏమంటే రూపీ యొక్క వాల్యూ తగ్గుతూ ఉందండి. ఈ విషయం ఎంతమందికి తెలుసు? మనకు తెలియదు. తెలియకుండా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, తెలిసినా కూడా పర్వాలేదులే అని ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు జాగ్రత్త చేసుకోండి ఇక మీదట, సరేనా? రూపీ యొక్క వాల్యూ తగ్గేటప్పుడు, రూపాయి యొక్క వాల్యూ తగ్గేటప్పుడు ఏమవుతుందంటే రేట్లన్నీ పెరిగిపోతాయి అన్నమాట. మనం సంపాదించే సంపాదన చాలకుండా పోతుంది. ఇప్పుడు 1 lakh సంపాదిస్తున్నాం, ఏమి పర్వాలా మాకు అనుకుంటాం, కానీ ఇంకా కొన్ని రోజుల్లో ఆ 1 lakh అనేది చాలకుండా పోతుందన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే, అలాంటి పరిస్థితులు వచ్చేటప్పుడు మన దగ్గర money ఉందనుకోండి, money ఎలా ఉంటుంది, మనం సేవింగ్స్ చేస్తేనే money ఉంటుంది, లేకపోతే ఊరికే ఉంటుందా? ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖాళీ అవుతూ ఉంటుంది. అందుకని రాబోయే రోజుల గురించి కొంచెం తెలుసుకోండి. ఇంతకుముందు రోజుల్లో పెద్దగా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఫోన్ అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది కదా, మొబైల్ ఆన్ చేసి మనం కావాల్సినవి చూసుకోవచ్చు. మనకు తెలియని విషయాలు కూడా చాలా వస్తూ ఉంటాయి, వాటి ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఎంతసేపటికి మనం యూట్యూబ్లో షార్ట్స్ చూడటం, వ్లాగ్స్ చూడటం ఇలా కాకుండా వీటిలో కూడా కొన్ని మంచి విషయాల్ని తెలియజేస్తూ ఉంటారు. అది కూడా కొంచెం చూస్తూ ఉండండి. జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకుంటేనే కదా మనకి ముందు రోజులు ఇలా ఉంటాయా, అయితే మనం కొంచెం జాగ్రత్తగా ఉందామని మనం మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు చూసినా వేరే చూస్తూ ఉన్నాం అనుకోండి, ఏంటి మీకు అందులో వచ్చే లాభం చెప్పండి? అంటే చూడొద్దని నేను చెప్పట్లా, పగలంతా కష్టపడి పనిచేస్తారు, కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పేసి మన రిలీఫ్ కోసం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. తప్పు లేదు, ఫుల్ అండ్ ఫుల్ అవే చూడకుండా కొంచెం ఏం జరుగుతున్నాయి అవి కూడా తెలుసుకోండి. తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, సరేనా? అలానే న్యూస్ చూడండి, న్యూస్ తెలియటం చాలా ఇంపార్టెంట్. నేను ప్రతిరోజు ఈరోజు ఏం జరిగిందని న్యూస్ చూస్తాను అనమాట. అలా మీరు చూడండి, న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటే అది కూడా మంచిదే, సరేనా? ఇప్పుడు ఏమంటే ఇలా తెలియని న్యూసే చూడని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఏం తెలియదు. దానివల్ల రాబోయే రోజులు కొంచెం క్లిష్టకరంగా ఉంటాయి అంటున్నారు. అప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాలంటే ఇప్పటి నుంచే మనం మనీని జాగ్రత్త చేసుకోవాలి. మనకు తెలియకుండా మనమే చాలా వేస్ట్ ఖర్చులు పెడుతున్నాం. ఏంటి ఆ వేస్ట్ ఖర్చులు అంటే నేను చెప్తాను ఇప్పుడు, మీకే ఆశ్చర్యం వస్తుంది. మీకు కూడా మనలో కూడా కొంతమంది అలా చేస్తూ ఉండొచ్చు తప్పులు. అవునా ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం వేస్ట్గా అనుకుంటారు, సరేనా? అలా ఎవరైనా పెడితే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మొన్న లాస్ట్ వీడియోకి పెట్టారు, ఏమనంటే హస్బెండ్ తప్పు చేస్తూ ఉన్నా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉన్నాము, అయినా మారరండి. ఎవరు తప్పుగా తీసుకోకండి, మారరు. ఎందుకంటే హెల్ప్ చేసే వ్యక్తి ఉంది అనుకున్నంతకాలం, హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు ఎలా మారుతారు? అది వాళ్ళ తప్ప కాదు, మన తప్పు. ఎవరు తప్పు అంటే హెల్ప్ చేసే వాళ్ళదే తప్పు. మనం హెల్ప్ చేయకుండా ఉంటే అమ్మో మనం ఇలా అప్పులు చేసామనుకో మళ్ళీ ఎవరు తీర్చేవాళ్ళు లేరు. అప్పుడు ఇచ్చిన వాళ్ళు వచ్చి మన మీద గొడవ పెట్టుకుంటారు, ఎవరు మనల్ని సేవ్ చేయరు అని తెలిసినప్పుడు ఆ వ్యక్తి వచ్చి అప్పులు చేయడానికి భయపడతాడు. ఇప్పుడు అతను పాడు చేస్తుంది ఎవరు? మనమే. తెలుసో తెలియకుండా మనమేమనుకుంటున్నాం, కాపాడుతున్నాం అనుకుంటున్నాం, కాదు, ఇంకా ఆ వ్యక్తిని మనం పాడు చేస్తున్నాం. మనం లేదు అని స్ట్రిక్ట్గా చెప్పామనుకోండి, అప్పుడు వాళ్ళు కొంచెం మారడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే అతని దగ్గర ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టేసి అప్పులు చేసేసి మన నెత్తిన పడేస్తే మనం ఉన్న నగలు అవి ఇవి అన్నీ తీసుకెళ్ళి అమ్మేసి కట్టేసామనుకోండి, అంతవరకు గమ్మున ఉంటారు. ఉంటామమ్మా ఇక మీద ఖర్చులు పెట్టమంటారు, మళ్ళీ అదే స్టార్ట్ చేస్తారు. అందుకని ఎన్నిసార్లు ఎక్కడి నుంచి నగలు తెస్తారు, ఎక్కడి నుంచి డబ్బు తెస్తారు లేడీస్ చెప్పండి? లేడీస్కి జాలిగుండ అంటున్నారు. అవును, ఆ జాలిగుండ ఉన్నంత వరకు మనం బాగుపడం, వాళ్ళు బాగుపడరు. కొన్ని చోట్ల కొంచెం కఠినంగానే ఉండాలన్నమాట. ఉన్నట్లయితే దొరకదన్న పక్షంలో వాళ్ళు అప్పులు చేయడానికి కొంచెం ఆలోచిస్తారు. ఇచ్చేవాళ్ళంటే చేస్తారు, సరేనా అండి? పెట్టిన కమెంట్కి అక్కడ పెద్దగా చెప్పలేకపోయా, ఇది చాలామందికి యూజ్ అవుతుంది, సరేనండి? ఆడవాళ్ళు మరీ జాలీగా ఉండకండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏంటి ఆ వేస్ట్ ఖర్చులు అంటే, మొన్న నేను షాప్కి వెళ్ళా, మా పక్కన ఉన్న షాప్కి ఏం కొనటానికి వెళ్ళా గుర్తులేదండి, వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు తెలిసిన బాబు అనమాట వచ్చాడు. వచ్చి అతను చిన్న పిల్లోడే, స్పోర్ట్స్ క్లాస్కి వెళ్తున్నాడు. అంకుల్ అంకుల్ కొట్టు అతను, అంకుల్ అంకుల్ ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి, ఐస్ వాటర్ బాటిల్ ఇవ్వండి అని చెప్పేసి 20 రూపీస్ ఇంకా పైన అండి ఇచ్చాడు. ఇస్తే ఆయన తీసుకొని ఐస్ వాటర్ బాటిల్ ఇచ్చాడు. ఇప్పుడు గమనించండి, ఓ 20నో 25 రూపీస్ అక్కడ అది వేస్ట్ ఖర్చుగా నాకు అనిపించింది. ఇంత చిన్న పిల్లోడికి ఇంత డబ్బు ఇచ్చి కొనుక్కోపో అని ఇంట్లో పంపిస్తున్నారే, వాళ్ళది చాలా తప్పు ఉంది. ఏమంటే అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇంత ముందు కాలంలో అంటే ఫ్రిడ్జ్ ఉండదు, ఎవరో ఒకళ్ళ ఇళ్లలో ధనవంతుల ఇంట్లో ఉండేది. ఇప్పుడు అలా కాదు, కారు, ఫ్రిడ్జ్, ఏసీ ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో ఉంటుంది కదా. ఇప్పుడు ఆ అబ్బాయి వెళ్తున్నాడు క్లాస్కి అని తెలుసు. ఏ బాబు నువ్వే పోసి పెట్టుకో ఒక బాటిల్లో నీళ్ళు అంటే, ఒక బాటిల్లో నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెట్టాడు అనుకోండి, కొంతసేపట్లో చల్లగా అయిపోయింది. అది తీసుకొని వెళ్ళొచ్చు కదా. ఏమో ఫ్రిడ్జ్ లేనట్లు కష్టపడుతున్నట్లు వెళ్ళి 20 నుంచి 25 రూపీస్ వేస్ట్గా ఇచ్చి వాటర్ బాటిల్ కొంటుంటే అప్పుడు ఎవరిది తప్పు? పిల్లలకి తెలుసా ఇలా చేయాలని? చిన్నపిల్లలకి తెలియదు. మన పెద్దోళ్ళది తప్పు. మనం వాళ్ళకి పనులు అలవాటు చేస్తే వాళ్ళ బాటిల్లో వాళ్ళే వాటర్ పోసుకొని ఒకసారి చెబితే రోజు పెట్టుకొని క్లాస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు. మనకి బద్ధకం, వాళ్ళకి బద్ధకం. ఏముందిలే 20నో 25 అంతే కదా తీసుకోరా, ఎందుకురా ఎంత ఖర్చు పెడుతున్నావు, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది పెట్టుకొని మనం ఒక రోజు 2 రోజులు మందులు ఇచ్చామనుకోండి, అక్కడ వచ్చి మనకి 20 నుంచి 25 రూపీస్ సేవ్ అవుతుంది కదా, సేవింగ్సే కదా. అప్పుడు ఈ అబ్బాయి ప్రతిరోజు ఇలానే ప్రతి ఒక్కటి కొంటూ ఉంటాడు. అలానే జ్యూస్ ఇవ్వండి, అవన్నీ తాగకూడదు ప్రతిరోజు, అందులో కెమికల్స్ అన్నీ ఉంటాయి. మనమే ఇంట్లో ఫ్రెష్ జ్యూస్ వేసి ఇవ్వచ్చు, అదేం తక్కువ అమ్ముతుందా బాటిల్ చెప్పండి. ఏదైనా ఒక ఫ్రూట్ తీసేసి ఇచ్చామనుకోండి తాగుతారు. అయితే ఇంట్లో ఉన్నవి నచ్చవు, బయటవే బాగుంటాయి. ఇలా నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, చాలా వేస్ట్ ఖర్చులు పెడుతూ ఉంటాడండి అబ్బాయి. అప్పుడు అనిపించింది ఈ అబ్బాయిది కూడా తప్పు కాదు, పేరెంట్స్ది కూడా తప్పు ఉందని. ఇలా చాలా వేస్ట్ ఖర్చులు పెడుతూ ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఒక ఆవిడ వచ్చేసి ఇడ్లీ పొడి ఇవ్వండి అంటుంది. ఇడ్లీ పొడి తీసుకొని వెళ్తుంది. అది ఒక 10 రూపీస్ ఇంత ప్యాకెట్, 10 15 చిన్న ప్యాకెట్ ఇడ్లీ పొడి. మహా అయితే ఇద్దరు కూడా తినలేరు అనమాట బాగా పెట్టుకొని తింటే, ఇడ్లీకి లంచుకొని తింటే. ఏమంటే ప్రతి ఇంట్లో వచ్చేసి మినపప్పు ఉంటుంది, పచ్చిశనగపప్పు ఉంటుంది, ఉంటుందా ఉండదా, మిరపకాయలు ఉంటుంది, మనకి తాళింపులు అవసరం కదా. ఇది అందరి ఇళ్లలో ఉండే కామన్ అయిన వస్తువులు. ఇప్పుడు ఒక కప్పుతో మినపప్పు తీసుకున్నాం అనుకోండి, అదే కప్పుతో సేమ్ పచ్చిశనగపప్పు తీసుకొని రెండింటిని దోరగా వేపేసి ఎండు మిరపకాయలను వేపేసి అందులో మీకు కావాలంటే నువ్వులు కలుపుకోవచ్చు, లేకపోతే వేరుశనగ గ్రౌండ్ నట్ ఉంది కదా అది కూడా కొంచెం వేపేసుకొని మిరపకాయలు వేపుకున్నాం, వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఇంగు వేసుకుంటే ఇడ్లీ పొడి రెడీ. ఎంతసేపు పట్టింది ఇది? మిక్సీ జార్లో అందరి ఇళ్లలో ఉంటుంది. ఇది పొడి వచ్చేసి మనకి 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఇంటిల్లి పాది తినొచ్చు, లేకపోతే 1 వీక్ అయినా తినొచ్చు కదా. దాన్ని ఎందుకు 15 రూపీస్ ఇచ్చి వేస్ట్ చేయటం? అక్కడ మీకు 15 రూపీస్ లాస్. ఇలా నేను చూసానండి, చాలామంది చీటికి మాటికి వచ్చేసి కొట్టుల్లో కొంటూ ఉంటారు. ఇంట్లో చేసుకోవాల్సిన వస్తువుల్ని ఈజీగా కొట్టుల్లో కొంటూ ఉంటారు. ఇది మనకి లాసే కదా, ఎందుకు మనం కొనాలి? బటర్ మిల్క్ ప్యాకెట్ ఇవ్వండి అనుకుంటున్నా, ఓ 10 రూపాయలు వేసుకోండి. ఎందుకు ఆ 10 రూపాయలు 5 10 వేసుకోండి. ఇంట్లో పెరుగు ఉంటుంది, మజ్జిగ చేసి ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అయింది, తాగండి ఎండాకాలం. దాన్ని పోయి కొట్లో కొంటాం ఎందుకు? అందరి ఇళ్లలో పెరుగు ఉంటుంది కదా. ఇలా ప్రతిరోజు మనకు తెలియకుండా చాలా మనీని వేస్ట్ చేస్తూ ఉన్నాము. ఇవి కనుక మనం వండి పెట్టి అందులో వేసామనుకోండి, ఇప్పుడు ఈ బాబు చేసినట్టు ఈ బాబు ప్రతిరోజు కొంటూనే ఉంటాడు 20-25 రూపీస్. వాళ్ళు అలా డబ్బు ఇచ్చి అలవాటు చేశారు. ఇంకా పెద్దోళ్ళు కూడా చాలామంది అన్నిటికీ షాప్స్లో వెళ్ళి కారం ఇవ్వండి, ఇడ్లీ పొడి ఇవ్వండి, ఇలా ఈజీగా చేసుకునేవి కూడా చేసుకోకుండా అక్కడికి వెళ్ళి కొనుక్కుంటూ డబ్బులు వేస్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఇవన్నీ మనకు తెలుసా దీనివల్ల money వేస్ట్ అవుతుందని? 10 రూపాయలు ఏముంది పెద్ద అమౌంటా, ఇది కూడా జాగ్రత్త చేయాలని మీరు కూడా అనుకోవచ్చు కొంతమంది, మరీ చెప్తున్నారండి అని. అదన్నీ నాకు వేస్ట్ కిందే వచ్చిందండి. ఏమంటే ఇళ్ళ ముందు చేపలు అమ్ముతారండి. ఈరోజు చేపలు తీసాము, సండే ఈరోజు నేను ఈ వీడియో చేస్తుంది. తీస్తే ఇళ్ళ ముందు తీయలా, ఈరోజు మార్కెట్కి వెళ్ళి తిందాం తీస్తే ఇంటి ముందు తీసేది 200 చెప్తాడండి. ఆ చేప జిలేబీ చేప అంటారు కదా, అది 200 చెబుతాడు. మార్కెట్లో వచ్చి 150 రూపీస్. 2 కిలోలు తీస్తే 300. ఇక్కడ వచ్చి 1.5 కేజీ వచ్చింది కదా. అప్పుడు చూడండి మనకు 100 రూపాయలు మిగులుతుంది కదా. ఇక్కడికి మార్కెట్కి కొంచెం ఒళ్ళు బద్ధకం చూసుకోకుండా వెళ్ళామనుకోండి పొద్దున్నే లేచి, ఆ రోజు మాత్రం ఈ చేపలు 100 రూపీస్ సేవ్ అవుతుంది. ప్రతి చేపల్లో అలానే అయింది. ఇక్కడ చెప్తాడు 600 అని చెప్తాడు, మార్కెట్కి వెళ్తే 300 ఉంటుందండి. ఇక్కడ చెప్పేది మన మార్కెట్కి వెళ్తే ఉండదు, అంత కూడా ఉండదు చెప్తున్నా ఎగ్జాంపుల్గా. అక్కడ మీకు 300 రూపీస్ సేవింగ్స్ అవుతుందా అతను చెప్పినట్టే చూసినా కూడా. ఇలా మనం తెలియకుండా చాలా అంటే చాలా మనీని వేస్ట్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ స్టాప్ చేయండి. వీలైనంత వరకు మనమే వెళ్ళి తెచ్చుకుందాం. మన ఇంట్లో వస్తువులు మనమే ప్రిపేర్ చేసుకుందాం. నీళ్ళ బాటిల్, వాటర్ బాటిల్స్ నీళ్ళు పోసి పెడితే అది చల్లగా అవుతుంది. వేసవి కాలం తాగండి. ఈ కోవిడ్ టైం నుంచి కూలింగ్ వాటర్ తాగడమే ఆపేసామండి, అదే అలవాటు అయిపోయింది. ఇప్పటికి కూడా తాగట్లా, ఫ్రిడ్జ్లో నీళ్ళే పెట్టేది లేదు. ఏం చేస్తామంటే నీళ్ళని బాయిల్ చేసేసుకొని చల్లారిన తర్వాత, లేకపోతే గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఇంకా మంచిది కదా. అలానే తాగడం అలా అలవాటైంది, అలానే తాగుతున్నాం. ఫ్రిడ్జ్లో బాటిల్సే ఉండవండి మా ఇంట్లో, తాగేదే లేదు.
అందువలన చిన్న చిన్న పనులు మనం చేసుకుంటే ఏమవుతుంది చెప్పండి? మజ్జిగ చేత్తో చిలికితే ఏమైంది? కవ్వం పెట్టి మజ్జిగ అయిపోయింది. దానికి ఎందుకు అంత money ఇవ్వటం? పిల్లల్ని ఇక్కడ మనం చెడుపుతున్నాము, మనము మనీని పోగొట్టుకుంటున్నాం. ఇలా ఇవన్నీ చూసి ఎక్కడెక్కడ వేస్ట్ ఖర్చులు ఒకసారి ఆలోచించండి కూర్చొని. ఇంత వేస్ట్ ఖర్చు చేస్తున్నాం ఈజీగా చేసుకునే వాటికి అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అవన్నీ కట్ చేసినట్లయితే ప్రతిరోజు మీకు 20 నుంచి 30 రూపీస్ వరకు కూడా సేవింగ్స్ అవ్వచ్చు. పిల్లలకి ఇచ్చే రూపాన కానీ మనం కొనే రూపాన కానీ సేవింగ్స్ అయ్యిద్ది. పిల్లలకి అలవాటు చేయండి, సేవింగ్స్ చేయండి, ఉండీలు పెట్టుకోండి అని చెయ్యండి. చిన్నప్పటి నుంచి మేము ముంతలు అనేవాళ్ళం ఆ రోజుల్లో, రెడ్ కలర్లో ఉంటుంది అలా అలవాటు చేయండి. ఎవరన్నా పిల్లలు వస్తారు బర్త్డే అని, వాళ్ళకి ఏవేవో డబ్బులు ఇస్తున్నాం, అలా కాకుండా ఒక ఉండి కొనేయండి. వాళ్ళు ఆ ఉండిలో డబ్బులు వేసుకుంటారు. నేను నా ట్యూషన్ పిల్లలు బర్త్డే అంటే అలానే ఉండి కొనిచ్చేదాన్ని అండి. దానివల్ల వాళ్ళందరికీ money సేవ్ చేయాలని థాట్ వచ్చి ప్రతిరోజు అందులో డబ్బులు వేసి వచ్చి చెప్పేవాళ్ళు, ఆంటీ ఈరోజు ఎంత వేసాం అంత వేసాం అని చెప్పుకొని పోటీలు పడుతూ వేస్తూ ఉండేవాళ్ళు. పేరెంట్స్ కూడా వచ్చి నన్ను ఇది చేసేవాళ్ళు అనమాట. మళ్ళీ మంచి అలవాటు అండి మీరు చేసేది. దానివల్ల మా పిల్లలు డబ్బుని దాచిపెడుతున్నారు చక్కగా ఉండీలేసి. ఇంతకుముందు వెళ్ళి వెళ్ళి కొనుక్కొని తినేవాళ్ళు. ఆ వెళ్ళి వెళ్ళి కొనుక్కొని తినే అలవాటు ఏంటండి, అవి ఎలా చేస్తారో తెలియదు, శుభ్రంగా కూడా ఉండదు. అలాంటివన్నీ పిల్లలకి అలవాటు చేయకండి. మనం ఇంట్లోనే ఏదన్నా ప్రిపేర్ చేసేస్తే తింటారు, సరేనా? ఇది పిసినారితనంగా జాగ్రత్త. ఏం జాగ్రత్త? మన హెల్త్ గురించి. వాళ్ళు చేసేవన్నీ మంచిగా ఉంటుందా? ఉండదు. అందుకని ఇంట్లో చేసేస్తే శుభ్రంగా తింటారు, డబ్బు సేవ్ అయింది. ఇలా మీరు కూడా ఎవరన్నా బర్త్డే అంటే అలాంటివి ఇవ్వండి, యూస్ఫుల్ అయింది, సరేనా? money చేతిలో పెట్టకండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా ఆ హ్యాబిట్ అనేది వస్తుంది. వాళ్ళు ఇలా వెళ్ళి వేస్ట్ ఖర్చులు చేయరు అనమాట. చిన్నప్పటి నుంచి చెప్తూ పెంచాలి, ఇలా కొనుక్కోకూడదు, ఇలా తినకూడదు, ఇలా సేవింగ్స్ చేసుకోండి అని ప్రతి ఒక్కరు నేర్పిస్తే వాళ్ళు మాత్రం ఎందుకు వెళ్ళి కొనుక్కుంటారు? మన బద్ధకంతో మనం డబ్బులు ఇస్తే వాళ్ళు వెళ్ళి కొట్లో కొనుక్కుంటున్నారు, అంతే కదండి. ఆ నీళ్ళు ఎలా ఉంటాయో ఏమో ఎవరికి తెలుసు చెప్పండి. అందుకని ఇంట్లోనే ఏమైనా చేసేవండి. మీరు కూడా ఇలా తెలియని ఖర్చుల్ని చెయ్యకండి, అనవసరమైన ఖర్చులు ఇవన్నీ. వీటన్నిటిని మనం స్టాప్ చేయాలని నేను పదే పదే మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను. నేర్చుకోండి జాగ్రత్త అనేది. ఇలా మనీని సేవ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో కష్టం వచ్చినప్పుడు మనం ఈ డబ్బుని తీసి చక్కగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఖర్చు అంటే ఏంది? జాలీ ఖర్చులు కాదు, నిత్యావసర ఖర్చుల్ని పెట్టుకోవచ్చు పెద్ద కష్టపడకుండా. ఇప్పుడు విచ్చలవిడిగా కట్టేసి ఖర్చు పెట్టేసి అప్పుడు కష్టం వచ్చినప్పుడు డబ్బులు చాలట్లా, శాలరీ చాలట్లేదంటే ఏం చేస్తాను చెప్పండి. అందుకని ముందు చూపు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి అండి. ఎక్కడెక్కడ చేయాలో అక్కడక్కడ చేయండి, ఎక్కడెక్కడ దాచిపెట్టాలో అక్కడక్కడ దాచిపెట్టండి. దయచేసి ఇక మీట ఇలా చిన్న చిన్న విషయాలకి డబ్బుల్ని ఖర్చు పెట్టడం ఫస్ట్ ఆపండి, సరేనా? ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ అనే సూత్రాన్ని, రూల్ని ఫాలో చేయండి. చేసినట్లయితే మీ జీవితాలు అనేవి బ్రైట్గా ఉంటాయి. ఎలా ఉంటాయి? బ్రైట్గా ఉంటుంది.
మన ఇతరుల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగాల్సిన అవసరం అస్సలు అంటే అస్సలు రాదు. అలాంటి పరిస్థితి మనమే దాచిపెట్టుకుంటున్నాం కదా, ఇంకెందుకు ఇతరుల దగ్గర తీసుకోవటం ఎందుకు, వాళ్ళకి ఇంట్రెస్ట్ పే చేయటం ఎందుకు, ఇవన్నీ ఎందుకు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు నుంచి అయినా సరే ఈ వీడియో చూసిన దగ్గర నుంచి అమ్మా మేము చేస్తామని చెప్పండి, అందరూ చెప్పి చెయ్యండి. మీ లైఫ్ ఎలా మారుతుందో మీరే చూడండి. దగ్గర దగ్గర చాలామంది మన వీడియోస్ చూసి మారిపోయారండి. గోల్డ్ కొంటున్నారు, మనీని ఇన్వెస్ట్ చేస్తున్నారు, మనీని దాచిపెట్టుకుంటున్నారు, ఏవేవో చేస్తున్నారు. అది వినేటప్పుడు హ్యాపీగా ఉంది కదా. ఇంకా మారని వాళ్ళు ఉంటే మారండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. ఇలా పలానా వీడియోస్లో చెప్తున్నారు, మీరు ఫాలో చేయండి, వాళ్ళు చూస్తారో చూడరు, మీరు చెప్పండి మంచి విషయాలు. ఇలా చేసుకోండి, డబ్బులు దాచిపెట్టుకోండి, ఎవరన్నా ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటే మార్చండి మీ పక్కన వాళ్ళు. మనం మాత్రం బాగుంటే చాలదు, మన సమాజంలో అందరూ బాగుండాలి. సరేనా అండి? ఇదే ఈరోజు వీడియో. ఇది సండే, చాలా పని ఉంటుందండి. మనం అనుకుంటాము బా సండే వస్తుంది రెస్ట్ తీసుకోవాలని, ఆ రోజు విపరీతమైన పని ఉంటుంది అనమాట లేడీస్కి. అందరు ఇంట్లో ఉంటారు, వంటలు చేయటం, అది చేయటం, ఇది చేయటం, పని ఎక్కువగా ఉంటుంది ఆ రోజు. మిగిలిన రోజులు తక్కువ. పొద్దున్నే అందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగ్ వస్తారు, అప్పుడు మనకు కొంచెం రెస్ట్ దొరికింది. సండే మాత్రం అస్సలు లేడీస్కి రెస్ట్ దొరకదండి. నేను చెప్పేది కరెక్టేనా కింద చెప్పండి, కమెంట్ సెక్షన్లో పెట్టండి. నాకేనా అలా అనిపిస్తుంది, మీరు కూడా అలా ఫీల్ చేస్తున్నారా చెప్పండి, సరేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేయండి, సరేనా? అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కొత్త వాళ్ళు చూసేవాళ్ళు, సరేనా? మన సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజు, దానికి కూడా సపోర్ట్ చేయండి. చాలా రోజులైంది కదా అక్కడ, అసలు అయితే బోల్డ్ రోజులైందండి వీడియోస్ పెట్టి. వీక్లీ 2 వీడియోస్ అన్నా పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ 2 నుంచి 3 పెడతాను వీలుని చూసుకొని, సరేనా? తప్పకుండా సపోర్ట్ చేయండి, చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.